Breaking news. Kurnool జిల్లా నంద్యాల టీడీపీలో రెబల్స్ డేంజర్ బెల్స్ మోగిస్తున్నారు. టికెట్ రాని పలువురు నేతలు రెబల్స్ గా బరిలోకి దిగేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. డోన్ సుబ్బారెడ్డి, నంద్యాల భూమా బ్రహ్మానందరెడ్డిలు స్వతంత్ర అభ్యర్థులుగా బరిలోకి దిగనున్నారు. మూడేళ్లుగా టీడీపీకి కష్టపడి పనిచేసిన ధర్మవరం సుబ్బారెడ్డిని కాదని మాజీ కేంద్ర మంత్రి Kotla Surya Prakash Reddy కి టికెట్ కేటాయించడం పట్ల కార్యకర్తలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. నంద్యాలలో chandrababu కు వెన్నంటే ఉండే భూమా బ్రహ్మానందరెడ్డిని కాదని ఎన్ఎండి ఫరూక్ కు టికెట్ కేటాయించడం పట్ల నంద్యాలలోనూ కార్యకర్తలు ఆందోళన చేస్తున్నారు. అత్యవసరంగా కార్యకర్తల మూకుమ్మడి సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. ఇంతకాలంగా కుటుంబ పాలన కింద నలిగిపోవాలంటూ కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రెబెల్ గా పోటీ చేయాలని నేతలపై కార్యకర్తలు తీవ్ర ఒత్తిడి తీసుకువస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కర్నూలు ప్రతినిధి కృష్ణ అందిస్తారు. ఎస్ కృష్ణ.
నంద్యాల జిల్లా టీడీపీలో రెబల్స్ రాజ్యం, రెబల్స్ ఎక్కువైపోతున్నారని చెప్పవచ్చు. ఇదే నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా chandrababu నాయుడు ఇటీవల ప్రకటించిన అభ్యర్థుల జాబితాను చూసి ఒక్కసారిగా షాక్ అయ్యారు. గత 3.5 సంవత్సరాలుగా నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ బాధ్యతలు చేపట్టిన డోన్ ఇన్ఛార్జ్ బాధ్యతలు చేపట్టిన ధర్మవరం సుబ్బారెడ్డికి ఒక్కసారిగా chandrababu నాయుడు షాక్ ఇవ్వడంతో ఆ నియోజకవర్గంలో ఆ ధర్మవరం సుబ్బారెడ్డి అభిమానులు కానీ ఆయన కార్యకర్తలు కానీ ఒక్కసారిగా నివ్వెరపోయారు. అసలు ఒక మాట కూడా చెప్పకుండా ఆ ఇన్ఛార్జ్ బాధ్యతలు వేరే వాళ్ళకి ఎలా అప్పచెప్పుతారని చెప్పి ఆ ధర్మవరం సుబ్బారెడ్డి అనుచరులంతా ఒక్కసారిగా మూకుమ్మడిగా సమావేశమై తన నాయకుడిని రెబల్ గా పోటీ చేయాలని చెప్పి తీవ్ర ఒత్తిడి తెస్తున్నారు. ఇదే నేపథ్యంలోనే ధర్మవరం సుబ్బారెడ్డి కూడా కార్యకర్తలు సమన్వయంగా ఉండాలని గత 2 రోజుల్లో ఆచితూచి అడుగులు వేయాల్సిన పరిస్థితి ఏర్పడిందని, గతంలో కూడా తాను కూడా టికెట్ రాదని ఎలాంటి సమాచారం అందలేదని, ఒక్కసారిగా ఆ జాబితా చూసిన తర్వాతనే తాను కూడా సమాచారం అందిందని చెప్పి ఆయన కార్యకర్తలకు నచ్చ చెప్పినప్పటికీ కార్యకర్తలు మాత్రం ససేమిరడం లేదు. డోను, ప్యాపిలి, బేతంచెర్ల 3 మండలాలకు సంబంధించి కార్యకర్తలంతా ఈ రోజు సుబ్బారెడ్డి ఇంటి వద్దకు చేరుకున్నారు. ఒక్కసారిగా రెబల్ గా పోటీ చేయాలంటూ ఆయన సుబ్బారెడ్డి మీద తీవ్ర ఒత్తిడి తెస్తున్నారు. అదిగాక ఇంతకాలం పాటు కోట్ల కేఈ కుటుంబాలే వారు స్థానికేతరులు. ఒకరు వచ్చి కృష్ణగిరి మండలం కంబాలపాడు గ్రామం కాక మరొకరు కోడుమూరు మండలం లద్దగిరి గ్రామానికి చెందిన వారు. ఎప్పుడు వీర పాలనలోనే తము సహకరించి పాలించే విధంగా గెలిపించామని, ప్రస్తుతం స్థానికంగా ఉన్న తమకు మాత్రం అవకాశం ఇవ్వడంలో ఆ పెద్ద నేతలు ఎందుకు ఇలా చేస్తున్నారని చెప్పి కార్యకర్తలు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగే పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతం గతంలో కూడా 2004లో కూడా కోట్ల సుజాతమ్మకు కేఈ సుబ్బారెడ్డి సహకారంతోనే ఆమె విజయం సాధించిందని, 2014లో కూడా కేఈ ప్రతాప్ తరఫున సుబ్బారెడ్డి ప్రచారం చేశారని, కానీ ఇంత ప్రచారం చేసి వాళ్ళకి ఇంత సేవ చేసినప్పటికీ ఆ సుబ్బారెడ్డికి టికెట్ వస్తే ఎందుకు కేఈ కోట్ల కుటుంబాలు సహకరించడం లేదనే మీమాంస, ఆ ఆందోళన, ఆవేదన ఆ డోన్ నియోజకవర్గ కార్యకర్తల్లో పూర్తిగా నెలకొంది. ఇదే నేపథ్యంలోనే నంద్యాల విషయానికి వస్తే కూడా భూమా బ్రహ్మానందరెడ్డి ఇటీవల chandrababu నాయుడు అరెస్ట్ అయిన నేపథ్యంలో ఆ భూమా బ్రహ్మానందరెడ్డి వెంటనే ఉన్నాడు. అర్ధరాత్రి నుంచి chandrababu వెంటనే ఉండి పడిగాపులు కాసి ఆ రోడ్ల పైన బైఠాయించి ధర్నాలు, నిరసనలు చేసినప్పటికీ ఆ రోజు ఒక్క నాయకుడు కూడా రాని పరిస్థితి ఏర్పడింది. అలాంటిది ఎవరు జోక్యం అలాంటి సున్నితమైన సమస్యల్లోనే జోక్యం చేసుకున్న నాయకులకు ప్రస్తుతం chandrababu నాయుడు టికెట్ ఇవ్వడం ఏమిటని చెప్పి భూమా బ్రహ్మానందరెడ్డి కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున నిరసనకు దిగే కార్యక్రమం. ప్రస్తుతం ఎటువంటి పరిస్థితుల్లో కూడా భవిష్యత్తులో తాము రెబల్ గా దిగే అవకాశాలే ఎక్కువ ఉన్నాయని చెప్పి పార్టీ శ్రేణులు కూడా భావిస్తున్నాయి. ఇదే నేపథ్యంలోనే
కృష్ణ, మరోపక్క చూసుకున్నట్లయితే అటు chandrababu నాయుడు ఆల్రెడీ చెప్తున్నారు, ఏదైతే అసంతృప్తులను తటస్థులను కూడా కలుపుకొని వెళ్ళాలి, వారి మద్దతు కూడా తీసుకోవాలంటూ కూడా chandrababu నాయుడు ఆల్రెడీ టికెట్స్ ఇచ్చిన వాళ్ళకి కూడా కన్ఫర్మ్ చేయడం జరిగింది, ఈ రకంగా చెప్పడం జరిగింది. మరి టికెట్స్ దక్కిన వారు ఏదైతే అసంతృప్తులను తటస్థులను మరి వారిని బుజ్జగించే ప్రయత్నాలు ఏమైనా చేస్తున్నారా?
సునీత, ప్రస్తుతము నారా chandrababu నాయుడు కూడా ఆయా నియోజకవర్గాలకు ఫోన్ ద్వారా సమాచారం ఇస్తున్నారు. కానీ స్థానిక నేతలు మాత్రము మనస్తాపం చెంది ఆ ఫోన్ ఎత్తాలా కూడా వద్దా అని కూడా మీమాంసలో నెలకొన్నారు. ప్రస్తుతం అదే టికెట్ ప్రకటించక ముందు ఒక నెల ముందో 2-3 వారాల ముందో వారికి నచ్చజెప్పి ఇద్దరిని కోఆర్డినేషన్ చేసి టికెట్ ఎవరికో ఒకరికి అప్పచెప్పింటే ఈ పరిస్థితి తలెత్తేది. కానీ గత కొంతకాలంగా అంటే 3.5 సంవత్సరాలుగా రెండు వర్గాలను పెంచి పోషిస్తూ వచ్చి ఒక్కసారిగా ఒక వర్గానికి మొండి చెప్పి చేయి చూపి మరొక వర్గానికి టికెట్ ఇవ్వడం ఏమిటని చెప్పి స్థానికంగా నాయకులు కానీ కార్యకర్తలు కానీ భీష్మించుకుని కూర్చున్నారు. ఇదే నేపథ్యంలో ఇంకా ప్రచారం కూడా త్వరలోనే ఇంటింటికి గత 3.5 సంవత్సరాలుగా ప్రతి ఇంటికి 3 పర్యాయాలు చొప్పున ఒక్కొక్క నాయకుడు ఇంటికి తిరగాలని చెప్పి వారి బాగోగుల్లో కానీ ఇంట్లో జరిగిన కళ్యాణం కానీ ఇంకొకటి జరిగిన దుస్సంఘటనలు కూడా ప్రతి సమస్యలోని ప్రజల సమస్యలను పాల్గొంటూ ప్రతి ఇంటికి 3.5 సంవత్సరాల పాటు ఉదయం సాయంత్రం కలిసి వారి బాగోగులు తెలుసుకున్నామని, ప్రస్తుతం స్వతంత్రంగా అభ్యర్థి దిగిన నియోజకవర్గంలో ప్రజలు మాత్రం తమకే పట్టం కట్టాలని చెప్పే ఆలోచనలో ఆ నియోజకవర్గ కార్యకర్తలు కూడా భీష్మించుకుని కూర్చున్నారు. సునీత,
కృష్ణ, మరోపక్క చూసుకున్నట్లయితే అత్యవసరంగా కార్యకర్తల మూకుమ్మడి సమావేశాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ సమావేశాల వల్ల కూడా అంటే వీళ్ళు పార్టీ మారే యోచనలు ఉన్నారా, లేదంటే ఇటు వైసీపీ కానివ్వండి అధికార పార్టీ నాయకులు కూడా వీరిని వాళ్ళ పార్టీలో చేర్చుకునే ప్రయత్నాలు ఏమైనా చేస్తున్నారా?
ప్రస్తుతం ఇన్ఛార్జీలు అయితే తటస్థంగా ఉండాలని కార్యకర్తలకు నచ్చజెప్పినప్పటికీ కార్యకర్తలు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో జీర్ణించుకునే పరిస్థితి లేదు. ఎట్టకేలకు ఖచ్చితంగా పోటీలో స్వతంత్ర బరిలో దిగాలనే యోచనలోనే ఉన్నారు. గతంలో కూడా బుగ్గన రాజారెడ్డికి సుమారు 35,500 మెజార్టీ వచ్చింది. ఈ నేపథ్యంలో సుబ్బారెడ్డి గిన రెబల్ గిన పార్టీలో బరిలోకి దిగితే గిన సగానికి సగం ఓట్లు చీలినప్పుడు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి భారీ గండి పడే అవకాశం ఉంది. అవసరమైతే ప్రజలు గిన తమకు పట్టం కడితే స్వతంత్ర అభ్యర్థిగా తమకు గెలిచే సత్తా కూడా తమ నాయకుల చేతిలో ఉందని చెప్పి కార్యకర్తలు చెప్తున్నారు. అటు బ్రహ్మానంద రెడ్డికి అయితే ఏకంగా వైసీపీ వాళ్ళుగా గాలం వేస్తున్నారు. ఏకంగా ఎంపీ సీటు కూడా తమకు ఆఫర్ చేస్తామని భూమా బ్రహ్మానంద రెడ్డికి చెప్తున్నట్టు స్పష్టంగా సమాచారం అందుతుంది సునీత.
కృష్ణ, మరోపక్క చూసుకున్నట్లయితే ఇటు ఏదైతే నేతలు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, కుటుంబ పాలనలో ఇంకెంతకాలం నలిగిపోవాలంటూ కూడా వారు ఇది ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో మిగిలిన ఏదైతే అసంతృప్తులు ఉన్నారో వీళ్ళందరూ కూడా బయటకు వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయంటారా?
గత 10 ఏళ్ల క్రితం నుంచి చూసుకుంటే కోట్ల కేయి కుటుంబాలే డోన్ నియోజకవర్గంలో ఆధిపత్యాన్ని సాగిస్తూ వస్తుండేటివి. ఇదే నేపథ్యంలో ఇద్దరు ఒకటే నేపథ్యంలో ఆ వర్గాలు ఇమడలేకనే ప్రస్తుతం వారంతా వైసీపీ పార్టీలోకి చేరారు. గతంలో కూడా మనం ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే 2014 ఎన్నికలకు సంబంధించి 14 నియోజకవర్గాల్లో 11 నియోజకవర్గాలు వైసీపీ కైవసం చేసుకుని ఇదే నేపథ్యంలో ఇదే పెద్ద కుటుంబాలు నాయకత్వం వహించిన 2019 ఎన్నికల్లో 14 స్థానాలను వైసీపీ కైవసం చేసుకుంది. ఇదే నేపథ్యంలోనే ఈ పెద్ద కుటుంబాలే తమల్ని ఇంకా పాలించాలన్నా తమకు సొంత స్థానికంగా ఉండే ఒక నాయకుడే తమకు ఎమ్మెల్యేగానో ఎంపీగానో ఉంటే తమ భవిష్యత్తులో తమ కనీస సౌకర్యాలు, మౌలిక సదుపాయాలు కల్పించే అవకాశం దక్కుతుందనే భావనలో స్థానిక నియోజకవర్గాల ప్రజలు భావిస్తున్నారు.
కృష్ణ, ఫైనల్ గా చూసుకున్నట్లయితే అటు chandrababu ఆల్రెడీ టికెట్లు కన్ఫర్మ్ అయిన వాళ్ళందరూ కూడా ఒక వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది. పర్ఫార్మెన్స్ బాగాలేకపోతే ప్రతి వారం సర్వేలు చేస్తాము, మారుస్తామన్న వార్నింగ్ అయితే ఇచ్చారు. సో ఈ పరిస్థితులన్నీ కూడా ఆల్రెడీ టికెట్ దక్కిన వారికి ఇది ఒక తలనొప్పిగా అనుకోవచ్చా?
అదే టికెట్ దక్కిన వారికి తలనొప్పిగానే అనుకోవచ్చు. ప్రస్తుతం ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఆ రెండు నియోజకవర్గాలను రెండు వర్గాలుగా చీలిపోయాయి. ప్రస్తుతం సగానికి సగం చీలిపోవడంతో ఇప్పుడు గతంలో జరిగిన ప్రచార ఊపు ఈసారి అదే జోష్ ఉంటుందా, లేకపోతే విడిపోయి వేరే వేరే ప్రచారం చేయడంతో ఇక్కడున్న వారు ఆ పార్టీలోకి జంప్ అవుతారా, ఇంకా ఇప్పుడు అదే నాయకులు నమ్ముకున్న వారు ఇంకొక పార్టీలోకి జంప్ అవుతారా అనే విషయాలు కూడా తెలియాల్సి ఉంది. ప్రస్తుతం సర్వేల ఆధారంగా chandrababu నాయుడు ప్రస్తుతం ఇచ్చిన టికెట్ల పనితీరు కూడా మెరుగుపడితేనే వారికి టికెట్లు ఇస్తామని, లేదంటే టికెట్లు మార్చే అవకాశం ఉందని chandrababu నాయుడు చెప్పడంతో ప్రస్తుతం టికెట్లు పొందిన ఇన్ఛార్జీలు కూడా కొద్దిగా కాస్తపాటి ఉలికిపాటుకు లోనయ్యారనే చెప్పవచ్చు Sunitha.
Right Krishna, thank you.